<laughs>。

నమస్కారం నమస్కారం సార్ నాగన్ సార్ నా పేరు పదహార వార్డులు చేస్తున్నాను సార్ నేను పదహారు అవార్డు చేస్తున్నాను పార్థితి కార్మికుడిగా పదిహేను ఏళ్ళుగా చేస్తున్నాను సార్ నేను నా అమ్మాయి అబ్బాయి అండి నాకు టెన్త్ క్లాస్ అమ్మాయి అండి అవును సార్ నైన్త్ క్లాస్ అబ్బాయి అండి నైన్త్ క్లాస్ అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో లో చదువుతున్నారు సార్ మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో స్కూల్ సార్ ఎడ్యుకేషన్ బాగుంది చాలా పనులు చేయాలి షెడ్ చేయాలి ఇంకా చేస్తాను బాగా చదువుతున్నారండి అవును ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు మధ్యాహ్నం పోయిన పథకం కూడా బాగుందా అందరి పిల్లలు ఇక్కడే తింటున్నారు మేము కూడా ఆకలి తీరుస్తున్నాం గానీ పౌష్టిక ఆహారం ఇస్తున్నాం నేను అనుకోవట్లే ఇంకా చేయాల్సిన పనులు అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారు అండి చెబుతున్నారు నాన్న మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలా మంది తింటున్నారు కొంచెం మెను కూడా కొంత మార్చినాము లోకల్ గా అర్థం అయినట్టు బాగుంది అంటున్నారు సార్ మాకు బాగుంది మాకు చాలా ఇంప్రూవ్ చేశారు మీరు అందరు బాగా ఇష్టపడి ఇంప్రూవ్ అయిందండి మీరు బయటకు వస్తున్నారు రోడ్లన్నీ చేసి శుభ్రం చేసి డోర్ టు డోర్ ఉదయాన్నే డోర్ టు డోర్ అవుతుంది ఉదయం మార్నింగే ఫైవ్ థర్టీ టు టెన్ థర్టీ మార్నింగ్ డోర్ టు డోర్ అయిపోతుంది మధ్యాహ్నం వచ్చేసరికి ట్రైన్ క్లీన్ చేస్తాం సార్ క్లీన్ వెహికల్ పెడుతున్నారు కమిషనర్ గారు దాని కూడా ప్రజల్లో మార్పు రావాలండి ప్రజల్లో మార్పు రావాలి కొంతమంది ఏం చేస్తున్నారంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్ మేము చెబుతున్నాం అమ్మా టే వాహనం అమ్మా మా మున్సిపల్ వాహనం వచ్చింది వచ్చినప్పుడు చెత్తబడి చెత్తమని మీరు రోడ్ల మీద వేయబడదు అమ్మా ఇంట్లో చెత్త వేస్తున్నారు సార్ రోడ్ల మీద లో డాంటారు మూడో స్టేర్ లో దిగలేక పై నుంచి కవర్ ఇచ్చి డైన్ లో మార్పు రావాల్సింది ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్ కొద్దిగా మార్పు వచ్చింది మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము ఇంకా కొద్దిగా మార్పు రావాలి ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిందండి ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నాం అందుకే బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛాంధ్ర కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని అందరినీ అందుకే అందరు రోడ్ ఎక్కడ మీరు మీరు చేయండి ప్రజలు మార్పు తీసుకురావాలని మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్ గా భారతదేశంలో శుభ్రంలో ఎక్కడ ఏరియారా నంబర్ వన్ అంటే మంగళగిరి అవ్వాలనే నా తాపత్రం అందుకే ఇవన్నీ కూడా తెప్పించాం ఈ బిండ్లు గిన్నెలు మనం లేవు కదా లేవు సార్ లేదా కోటిలో రెండు కోట్లన్నీ తెప్పించాం సార్ మాటివి అడ్జెస్ట్ చేసాం ఇక చాలా పనులు చేయండి అలాగే సార్ ఎన్ని పనులు వస్తుంది వన్ మంత్ వస్తాయి సార్ ఒక నలుగుస్తాయి సార్ ఇస్తున్నాను ఇస్తున్నారండి రోజు వాడుతున్నారు ఆ రోజు మాస్క్ గ్లోజ్ వేసుకుని పని చేస్తామండి మేము రోడ్లు కొడుతాం కానీ ట్రైన్ టు ట్రైన్ వస్తుందని క్వాలిటీ బాగుంటుందా బాగుంది సార్ ఇద్దరు పిల్లలు మీకు అవునా అవును సార్ అమ్మాయి అబ్బాయి అండి అమ్మాయి టెన్త్ క్లాస్ అండి అమ్మాయి పెద్ద అమ్మాయి పెద్ద అండి అబ్బాయి చిన్నోడు అండి నైన్త్ క్లాస్ సార్ అబ్బాయి చిన్నోడు అంటే ఒక సంవత్సరం సంవత్సరం నాకు తేడా సార్ మీరు లేదు బయటకు వస్తున్నారు అవును సార్ పరిశుద్ధ కార్మికులు కొంచెం శుభ్రం అండి మంగళగిరి చూస్తున్నా శుభ్రం చేశారు అందరు కలిసి ప్రజలు కూడా బాధ్యత పెడదామా ప్రతి ఒక్క వారం నెలకు ఒక రోజు ఒక పూట ఆ పెట్టాలి సార్ ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్ ప్రజలతో కూడా అధ్యయనం మరి ఇప్పుడు ఎండలు కట్టుకునే కదా సార్ ఉన్నాయి సార్ ఉదయం పూట ఒక పూట ఉదయం పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్ అంటే దీన్ని ఎంకాల వెళ్ళే కష్టం కూడా ఆ అప్పుడు ఎవరు రోడ్లపైన ఏరు చెప్తారు ఏరు సార్ అవును పారిశుద్ధ కార్మికుడు ఎంత కష్టం పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని ఓడిపోయి పైన రోడ్డు మీద ట్రైన్లు ఎవరైదు సార్ ట్రైన్ లో చెప్తే ఎంత కష్టం అర్థమవుతుంది అవును సార్ ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ ఎంత సరిపోతుంది డాటర్స్ ఉన్నాయి సార్ పనిముట్లు ఉన్నాయి బిన్స్ కానీ మనం అన్ని తెప్పించేవాళ్ళు అన్ని ఉన్నాయి సార్ నాకు మాస్క్ మనం మాస్క్ గ్లోజ్ అన్ని ఉన్నాయి సార్ పాలపార్లు దగ్గులు అన్ని ఉన్నాయి సార్ ప్రజల్లో మార్పు అంటే ప్రజల్లో మార్పు రావాలి సార్ ప్రజల్లో చైతన్యం చైతన్యం రావాలి సార్ ఎక్విడ్ పరంగా మాత్రం అన్ని బాగానే ఉన్నాయండి పనిముట్లు అన్ని బానే ఉన్నాయి ప్రజల్లో చైతన్యం వచ్చి సరిపోయేది సార్ ఏంటంటే కెమెరా వచ్చేసి ఎవరిలో రోడ్డు పైన చెప్తే పెనాల్టీ వస్తే లో ఉంటుంది కాల్పు పెనాల్టీ అయితే రెండు సార్ వేయి సార్ అట్ట వేరే పెనాల్టీ చేస్తున్నారు వెయ్యి రూపాయలు మేము వెయ్యి రూపాయలు వద్దని ఫిక్స్ చేసుకో మీరు ఫిక్స్ చేస్తారు వెయ్యి రూపాయలు అది టోటల్ మీద చెత్త వేయకూడదు అని వేసి సార్ అండి అది కాదు అందులో అప్పుడు మన వెళ్లి ఇతర దేశాలకు వెళ్తారు చెత్త రోడ్డు పై వేరు అవును ఇక్కడికి వచ్చేస్తారు కదా వాటిల్ మూడు టీ సార్ టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు అది బొట్లు సరిపడి ఉన్నాయా రోడ్ల పైన లేవు అనుకుంటా లేవు బిన్స్ లేవు బిన్స్ ఎక్కువ ఏర్పాటు చేస్తారు రోడ్ల మీద జస్ట్ ప్రజలకు అది సౌకర్యంగా ఉంటుందంట ఇంట్లో వేస్తారు ఇప్పుడు మా ఇప్పుడు మేము చెత్త పండుగ వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్ ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళి వాళ్ళు నైట్ పోట్ వచ్చేసి ఆ బిన్స్ లో వెళ్ళిపోతారు ఇంకా సో మీరు తీసుకునే దానికి సులభంగా ఉండదు బిన్స్ లో వేస్తే మేము మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుండదు మాకు ఇదండి కదా చాట అవసరం కదా దీంట్లో మళ్ళీ మార్పు రావాలి ప్రజల్లో చైతన్యం రావాలి సార్ చైతన్యం రావాలి అవును మార్పు రావాలి రావాలి ఎక్కువ పార్కు ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారండి ఇక్కడ ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్ ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు సండే ఫుల్ అయిపోతుంది బాగా ఆ సండే అంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు ఇంకా పెట్టాలి ఉంటుంది ఉదయాన్ని అయితే రన్నింగ్ చేసేవాళ్ళు ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే మన ఈ మధ్య మీరు ఫ్రీగా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి లోకేష్ గారు ఇట్లా చేశారు ఇంకా చేయాలి అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు ఎత్తుకోండి ఏమో సార్ అంతా ఉంది అండి మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెప్తున్నారు మాకు వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు నేను అమ్ముకునేది మందులు గెళ్ళి భూగర్భ డ్రైనేజు భూగర్భ నీరు ఆ ఇదంతాగానే చేస్తే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి అవును చాలా సులభం అవుతుంది రెండోది కాలువలు కూడా చెత్తాడు చెత్తారు అదే అడ్వాంటేజ్ అవుతుంది ఆటోమేటిక్ గా వెళ్ళిపోతే మాకు కూడా పని భారం తగ్గుద్ది బాగుంటుంది అంట అంట గర్భని భూగర్భ గారనేది బాగానే ఉంది సార్ ఇది చేయాలి మీరు చేస్తా బాగా చదువు కదా మాత్రం బాగా చదువుకుంటున్నారండి చదవాలి వాళ్ళ తయారయ్యే లోపల మంగళగిరి రూపరేఖలు మారిపోవాలి ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపడే విధంగా ఉండకూడదు వారి శుద్ధి అండి ఏం మార్పులు చేయాలి చెప్పండి ఇక్కడ ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్క్ అంటే ఎక్కువ మంది వచ్చేదానికి మీకు ఉండేదానికి ఒక టూ త్రీ అవర్స్ విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది అంటే అక్కడ చిన్న ఏమైనా వెండింగ్ ఏరియా పెట్టే స్టీజీ అంటారా ఓకే అదొకటి ఇంకేం చేయొచ్చు చేయండి నేను ఎవరు అడగలేదు ఇక్కడ మీ అభిప్రాయం ఎవరికి అవసరమే నా పైన గొరుగుతున్నాం మీరు ఎవర తిరుపతి ఎక్కడున్నావు ఏజీ గారు నైస్ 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 పెద్ద పోస్టర్ పెడదాం అక్కడ తాడుపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు మాజీ ఎమ్మెల్యే ఆయన తాడిపత్రి మున్సిపాలిటీని నెంబర్ వన్ చేశాడు పారిశుద్ధి పారిశుద్ధిలో అంత పెద్ద పోస్టర్ ఉంటుంది చెత్త రోడ్డు వేస్తే కర్ర తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది అలా పెడదా అంట అంత బాగా అంటే ఒక ప్యాషన్ తో కమిట్మెంట్ తో బాగా చేశాడు ఆయన అట్లా చేద్దాం కూడా చేసి చేద్దాం బంగళగిరి మీకోసం బాగా కష్టపడుతున్నారు ప్రజల కోసం సన్మానం చేసేదానికి

టైవళ్ళి మెప్మా రెండు వేల పద్నాలుగు లో లో నేర్పించారు ట్రైనింగ్ ఇచ్చారు కృష్ణం కూడా మనవాళ్ళు ఇచ్చారు డోర్ టు డోర్ ప్రోగ్రామ్ పెడుతున్నాము ఈ రోజు నుంచి మొదలు పెడతాము డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల చైతన్యం ఓకే